My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నంబర్లకు నోట్ చేసుకుని కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లకు కాల్ చేస్తే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మా వాళ్ళు ఇచ్చేస్తారనమాట. మరి ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, ఏమాత్రం ఆలస్యం చేయకుండా కాలర్తో మాట్లాడేద్దాం. హలో
హలో
హలో అండి, నమస్తే, good morning, welcome to my dear P M C.
hello Hello, నమస్తే, శుభోదయం, ధ్యానోదయం, జ్ఞానోదయం.
అబ్బా, మీరు నన్ను బాగా ఫాలో అవుతున్నారని బాగా అర్థమైంది. ఈ స్మైల్, మార్నింగ్ మార్నింగ్ స్మైల్ హ్యాపీగా అనిపిస్తుంది. స్మైలీ ఫేసెస్ చూసినా విన్నా కూడా.
అవునవును.
ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియచేయాల్సింది ఉందా అండి? ఫస్ట్ అది మాట్లాడేసుకుందాం,
లేదు లేదు మేడం, విశ్వాసం ఏం లేదు, హ్యాపీగా మాట్లాడుతున్నాం.
హ్యాపీగా మాట్లాడుకుందాం. సరే, చక్కగా మాట్లాడుకుందాం. యాక్చువల్లీ నిన్న ప్రకాశం గారిది వెడ్డింగ్ యానివర్సరీ. ప్రకాశం గారిది వెడ్డింగ్ యానివర్సరీ నిన్న, ఈరోజు కాదు, I mean నిన్న కదా, మొన్న, నిన్న.
నిన్ననా నిన్ననా తెలీదు తెలీదు తెలీదు.
తెలీదు, అందుకే చెప్తున్నా, బిలేటెడ్ లేండి. సరే చెప్పండి ప్రకృద్దీన్ గారు, ఏంటి విశేషాలు? వేసవకాలం స్టార్ట్ అయింది, ఎండలు స్టార్ట్ అయ్యాయి.
హ్యాపీ మేడం. ఒక టెంపుల్ పెయింట్ వర్క్ చేస్తా అన్న.
అవును, రంజాన్ మాసం స్టార్ట్ అయింది కదండి.
అవు మేడం.
ఓకే, మరి ఉపవాసాలు హడావిడి ఎలా నడుస్తుంది?
ఇంట్లో పిల్లలు ఉన్నారు మేడం, ఉపవాసము.
మీరు మీరు మెడిటేషన్లోకి వచ్చారు కదా, మామూలుగా ఇవి ఫాలో అవుతారా? అది జస్ట్ తెలుసుకుందామని అంతే.
లేదు లేదు, పిల్లలు ఫాలో అవుతా అంటారు.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ ఏది పాటించినా మెడిటేషనే, అక్కడ కూడా మెడిటేషనే.
ఓకే
ఫజాయిలే అమల్ అనే ఒక పుస్తకంలో జికర్ అనే ఒక సబ్జెక్ట్ ఉంది. అది హిందీలో జికర్ అని అంటారు, మనం తెలుగులో ధ్యానం అని అంటాం, అంతే.
ఓకే
అది పద్ధతి.
okay okay super super.
ప్రతి మనిషి కూడాను ఎటు వెళ్ళినా భగవంతుని దర్శనం కోసము తన లోపలికి వెళ్ళాలి అంటే మనసు ఆలోచన లేని రహిత స్థితిలోకి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు భగవంతుని యొక్క దర్శనార్థం జరుగుతుంది. అది ఎలా జరుగుతుందంటే అదే ధ్యానం అంటాం, అంతే. ఇక్కడ జికర్ అంటాము, అక్కడ ధ్యానం అంటాం.
ఓకే, మరి ఇప్పుడు ఫాస్టింగ్ ఫాస్టింగ్ ఉంటారా మీరు డే మొత్తం? ఎర్లీ మార్నింగ్ తినేసి మళ్ళీ నైట్ తింటారా?
రాత్రి రెండు పూట తింటారు, పగలు ఉండరు. ఇంతకు ముందు పగలు తినేవాళ్ళు, రాత్రి ఉపవాసం ఉండేవాళ్ళు. అలా ఇప్పుడు అలా కాదు, రివర్స్.
ఏ- ఏ టైంకి తింటారు జనరల్గా?
సాయంత్రం మేడం, అది నమాజ్కు నమాజ్ అయిపోయిన తర్వాత భోజనం చేస్తారు.
ఓకే, ఇంకా మొత్తం ఇంకా డే మొత్తంలో మళ్ళీ రేపు నైట్ వరకు ఏమి తినరు?
సాయంకాలం సాయంకాలం రాత్రి ఈరోజు ఈరోజు
అదే రేపు సాయంత్రం వరకు, ఈ రోజు సాయంత్రం తింటారు, మళ్ళీ రేపు సాయంత్రం వరకు ఏమి తినరు.
ఈ రోజు రాత్రికి భోజనం చేసేస్తారు అనమాట.
సాయంత్రమా రాత్రా?
రాత్రి రాత్రి మేడం, నమాజ్ అయిన తర్వాత
అదే కదా, ఇప్పుడు నమాజ్ సెవెన్ are ఎయిట్కి అయిపోయింది అనుకోండి, ఎయిట్ ఓ క్లాక్కి నైట్ ఎయిట్ ఓ క్లాక్కి తినేసి మళ్ళీ రేపు నైట్ నమాజ్ అయిపోయిన దాకా ఏమి ముట్టుకోరు ఇంకా.
మళ్ళా తెల్లవారుజామున భోజనం చేస్తారు.
ఆ, నేను అనేది అదే, ఎర్లీ మార్నింగ్ తింటారు, మళ్ళీ నైట్ నమాజ్ అయిపోయిన తర్వాత తింటారు, కానీ డే టైంలో ఏం తినరు, లంచ్ చెయ్యరు.
తెల్లవారుజామున తెల్ల ముందుగానే భోజనం చేసేస్తారు. నమాజ్ చదువుతున్న తర్వాత ఇంకా ఉపవాసం అట్లా కంటిన్యూ.
ఉమ్. ఈ మంత్ మొత్తం హ్యాపీ హ్యాపీగా, అంటే మ- మన మెడిటేటర్స్కి ఆల్ డేస్ హ్యాపీనే, బట్ పర్టికులర్గా ఈ రంజాన్ నెల అనగానే మంచిగా గ్యాదరింగ్లు, హడావిడి, బయట తిరగడాలు సూపర్ కదా అసలు.
అది ఉంటాయి ఉంటాయి మేడం.
ఇక్కడ చార్మినార్ దగ్గర అయితే మంచి హడావిడి నడుస్తుంది.
అన్ని హడావిడి, అన్ని అన్ని ధర్మాల అన్ని ధర్మాలలోన పండుగలకి అన్ని హడావిడిలో ఉంటాయి, ఎంజాయ్మెంట్ ఉంటుంది.
అవునవును. ఇ- ఇప్పుడు జనరల్గా మిగతా వాళ్ళదంటే ఆ, నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి కంపల్సరీగా ఏదో ఒకటి వస్తుంది. బట్ మనకనేసరికి అప్పుడప్పుడు ఇట్లాంటివి రేర్గా, అండ్ ఒక నెల మొత్తం సెలబ్రేషన్సే కదా.
అవును, నెల మొత్తం అంతా సెలబ్రేషన్, మంచి మంచి ఫుడ్స్ తోన.
ఉమ్, ఈ ఈ మంత్ మొత్తం ఫక్రుద్దీన్ గారు ఈ చార్మినార్ సైడ్ అంతా మంచి హడావిడి నడుస్తుంది అసలు.
అవును మేడం, అవును.
ఉమ్, బాగుంటుంది వెళ్ళి.
చుట్టాలు బంధువుల మధ్యన హ్యాపీ పండుగ నెల వరకు అందరూ కలవిడిగా హ్యాపీ హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు.
ఉమ్, మంచిగా డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ బాగా వాడతారు కదా ఈ టైంలో.
రంజాన్ అంటే కాలటం అని అర్థం. అవునవును,
ఉమ్,
రంజాన్ అంటే కాలటం అని అర్థం.
ఉమ్,
అంటే ఏం కాలటం? మన గుణాలు, మనము చేస్తున్నటువంటి నమాజు ప్రార్థనలోన గుణాలని కాల్చాలి.
ఉమ్.
దుర్గుణాలను ఎప్పుడైతే కాల్చేస్తామో అప్పుడు మనము పరిశుద్ధమవుతాం. ఇది రంజాన్ యొక్క అర్థం.
ఓకే ఓకే. ఉమ్. ఇప్పుడు మరి ఉపవాసాలు అవి ఎందుకు చేస్తారు? డే టైంలో మొత్తం ఆ, ఏం తినకుండా నైట్ ఎర్లీ మార్నింగ్ తినడంలో ఉద్దేశం ఏంటి మరి?
ఏది ఏ టైంలో అర్థం కాలే మేడం.
ఆహా, ఇప్పుడు ఈ రంజాన్ మంత్లో ఎర్లీ మార్నింగ్ తింటారు, నైట్ నమాజ్ అయిపోయిన తర్వాత తింటారు కదా, దాని మీనింగ్ ఏంటి?
ఇఫ్తార్ విందు అంటారు సాయంకాలము, రోజా విందు అంటారు ఉదయము.
ఆ టైమింగ్స్లో తినడంలో అంటే ఏమన్నా స్పెషాలిటీ ఉంటుందా? లేకపోతే ఇప్పుడు మనకి పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానంకి ఒక స్పెషాలిటీ ఉంటుంది కదా జనరల్గా, అలాగా ఆ టైంలో తింటే ఏమన్నా ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయా? లేకపోతే ఆ మంత్కి ఆ స్పెషాలిటీ ఎందుకు?
లేదు లేదు, అలా ఏ భోజనం విషయంలో అలాంటివి ఏమీ లేదు మేడం. పగలంతా ఇంకా నమాజు చదువుకునేది, ఉపవాసంతో ఉండి భగవంతుని సన్నిధిలో మనం మనసు నిమగ్నం చేసుకొని మనలో ఉన్నటువంటి కర్మలను దగ్ధం చేసుకునే దానికి ఎల్లవేళలా ప్రార్థనలో ఉండేస్తాం
ఓకే
అంతే. ఇంకా భోజనం యొక్క ప్రత్యేకత అనేది ఏమీ లేదు. రాత్రి భోజనం చేసినా పగల భోజనం చేసినా భోజనమే అది అంతే.
ఓకే, మొత్తానికి రంజాన్ మాసం స్టార్ట్ అయిపోయింది, మంచిగా సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయాయి, ఇఫ్తార్ విందులు స్టార్ట్ అయిపోయాయి, హ్యాపీ హ్యాపీగా ఉంది.
రాత్రి
అయితే ఈ హ్యాపీ మూమెంట్లో మా కోసం ఏమన్నా పాట?
మేడం ఇప్పుడు ప్రస్తుతానికి ఒక టెంపుల్ పెయింట్ వర్క్ చేస్తాను.
ఓకే,
పెయింట్ వర్క్ చేస్తాను. నా వృత్తిరీత్యా భౌతికంగా పెయింటర్ నేను.
పెయింటర్. ఓకే, అవునా? అసలు మిమ్మల్ని ఎప్పుడైనా అడిగాను నేను మీరు ఏం చేస్తూ ఉంటారని.
లేదు సందర్భం రాలేదు, నేను చెప్పలేదు.
ఓకే ఓకే, మీరు పెయింటర్. ఓకే ఓకే ఓకే, చెప్పండి.
ఒక టెంపుల్ పెయింట్ వర్క్ చేస్తాను,
ఓకే, సూపర్.
వర్క్ లో ఉన్నా.
సరే సరే, స్టార్ట్ చేస్తారు కాబట్టి కంటిన్యూ చేయండి. ఎనీవేస్, మీకు రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు.
Okay okay, same to madam, same to.
Thank you, thank you so much అండి. రైట్, సో ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ అండ్ రంజాన్ మాసం బట్టి ఇఫ్తార్ విందులు ఇలాంటివి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ, మన ముస్లిం సోదరులు సోదరీమణులు అందరికీ శుభాకాంక్షలు. మరి నెక్స్ట్ కాలర్ని తీసుకుందాం. హలో హలో హలో. ఓకే, కాలర్తో మాట్లాడటం కన్నా ముందు మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. వరలక్ష్మి శరత్ కుమార్ భారతీయ సినిమా నటి. ఆమె తమిళం, తెలుగు, మలయాళం సినిమాల్లో నటించారు. ఆమె రెండు వేల పన్నెండులో తమిళంలో విడుదలైన పోడా పోడి సినిమా ద్వారా సినీ రంగంలోకి ప్రవేశించడం జరిగింది. సో తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. Hello hello
Hi, good morning, శుభోదయం.
Prakasam garu, very very good morning, happy morning.
వణకం. ఏం సంగతి చెప్పు, సంగతులు ఏంటి?
సంగతులు ఏముంది, చక్కగా రంజాన్ మాసం స్టార్ట్ అయిపోయింది. మన ముస్లిం సోదరులు సోదరిమణులందరికీ రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేసేసాను, మీరు కూడా చెప్పేసేయండి.
ఎస్, సర్వ మతాలలో ముస్లిం మతం అనేది ఒక ప్రత్యేకత కలిగి ఉంది. ఖురాన్ ప్రకారమే నడుస్తుంది, అల్లా ప్రకారమే. కానీ దాన్ని ముస్లిమ్స్ పాటించడం లేదు. ఎవరైతే నిజమైన ముస్లిం ఎవరా అంటే పిరమిడ్ మాస్టర్. పిరమిడ్ మాస్టర్లు అందరూ అన్ని మతాలలో ఉంటారు, అన్ని జాతులలో ఎక్కడ పైనా ఉంటారు. అది ఖురాన్ అనేది చదవలసిందే. ప్రతి ముస్లిం ఖురాను, హిందువులు చదవాలా, హిందువులు ఖురాన్ బౌద్ధులు చదవాలా. అప్పుడే ఆ యొక్క జ్ఞానం అనేది సర్వ అందరికీ సర్వ మానవులకంతా అంటుందని. అది ముస్లిం సోదరులకు అదే హెచ్చరిక. వాళ్ళు మాంసం తింటున్నారు కానీ అది ఎక్కడ అల్లా చెప్పలేదు. దాని గురించి చెప్పాలనుకున్నా. అది ఏమవుతుందంటే ఒక ఎడారిలో కూడా ఒక ప్రవక్త వెళ్తుంటాడు. వెళ్తున్నప్పుడు తనకు ఆకలి అవుతుంది, ఇసుక ఎడారి, అక్కడ ఏం దొరకదు. దొరకకపోతే అల్లా ఒక గొర్రె పిల్లను సృష్టించి ఆ గొర్రె పిల్లను తిను అని చెప్తాడు. నేను తినను, దాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో నేను జీవించ చేయనంటాడు. అంటే అప్పుడు ఏమంటాడంటే అల్లా దాని కర్మ నీకు ఏ అంటది అని చెప్తే, లేదు లేదు నేను తింటున్నా కాబట్టి కర్మ అంటది అని. అప్పుడు ఏం చేస్తాడు, తప్పనిసరి పరిస్థితుల్లో ఆకలికి జయించలేక దాన్ని కోసుకొని తింటాడు. తిన్నప్పుడు ఏం చేశాడు, దాన్ని అలాలంటారు. అలాలంటే ఈ కర్మనే నేను స్వీకరిస్తున్నాను, నా ఆకలి కోసం దీన్ని భుజిస్తున్నాను, నేను దీని శిక్షణ అనుభవిస్తానని అల్లా యొక్క అంగీకారం చేసుకొని తిన్నాడు. దాన్నే బక్రీద్ అని చేస్తున్నారు. అది సమంజసమైనది కాదు. నిజమైన ముస్లిం, నిజమైన ఖురాన్ చదివిన వాడు అలాంటి పని ఎప్పుడు చేయడు. అలాలకు అర్థం వేరే ఉంది అది పత్రిసార్ స్వయంగా చెప్పారు.
Okay, super.
పాట పాడాలా?
ఆ పాడాలి. అంతకన్నా ముందు మీ వెడ్డింగ్ యానివర్సరీకి బిలేటెడ్గా హసీనా మీకు విషెస్ తెలియజేసింది.
Thank you, thank you.
ఇప్పుడు పాడండి పాట.
ఇది నేను ప్రాక్టీస్ చేయలేదు, అప్పుడప్పుడు ఇందు దాని మీద పాడుతున్నా.
ఓకే.
చిరంజీవి కొడితే కొట్టాలిరా, కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా, రఫాడాలి రఫాడాలి, పోటీ ఉన్నదైనా ఎలాంటిదైనా ముందుకెళ్ళాలి, చరిత్రలో నీ కోసం పేరి ఉండాలి, చింది వేయాలి నటరాజులాగా, నువ్వే చిందాలి నెలరాజులాగా, మనసే పుట్టాలి మహారాజులాగా, పుడితే పోవాలి రాజు పెద లేడాలేని, కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, చెయ్యి ఉంది నీకు చెయ్యి కలిపేటందుకే, ఉన్నది నీకొకరికి దారి చూపెటందుకే, ఆశ ఉంది నీకు మాట ఇచ్చేటందుకే, మనసు ఉన్నది ఆ మాటను నిలబెట్టేటందుకే, ఆరాటం నీకుంది ఏమైనా చేయడానికే, అభిమానం తోడుంది ఎందాకైనా వెళ్ళడానికే, కాలం స్నేహం జ్ఞానం నడపడానికే, పరుల సేవకే చేసేదేదో నువ్వే చెయ్యాలిరా, పొందే ఫలితాన్ని అందరికీ పంచివ్వాలి, అందరి సుఖాన్ని నువ్వే చూడాలి, అది తాను బయట చెటకూర్చి పొందాలి, పేదవాళ్ళకెప్పుడు నీ శిరసు వంచాలి, చిన్న వాళ్ళకెప్పుడు ఆశీర్వదించరా, లేని వాళ్ళకెప్పుడు సహాయం చేయరా, ప్రతిభ ఉన్న వాళ్ళకే ప్రోత్సహించరా, శరణాగతంటూ వచ్చేసే శత్రువునైనా ప్రేమించరా, కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రఫ్ ఆడాలి, బాటేదైనా కానీ నువ్వు ముందుకెళ్ళాలి.
ఓహో, సూపర్.
అదమ్మా బాగా ఉంది ఇది, అద్భుతమైన మీనింగ్ ఉంది. ఒక మనిషి ఎలా జీవించాలని చెప్పాడు. సిక్స్ కొట్టాలంటే ఆత్మీయంగా మూడో కన్ను కొట్టాలి, జ్ఞానం పంచుకోన్నట్టు. అది సంగతి.
కాదు ప్రకాశం గారు, ఏదైనా మెడిటేషన్కి ముడిపెట్టి జ్ఞానాన్ని అందులోంచి తీసి బయటికి మాకు అందిస్తారు కదా.
ఓకే, అదే కదా, పాట పాడిన దాంట్లో ఏదో ఎదుగుతుంది, నడిస్తే పాడుతుంది అంతే.
సూపర్ సూపర్ అండి. ప్రాక్టీస్ చేయలేదు చేయలేదు అంటూనే మ్యాక్సిమం కవర్ చేశారు.
Thank you right,
Thank you thank you so much అండి ప్రకాశం గారు. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి.
okay, thank you.
Thank you. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విష్ లిస్ట్ లో ఎవరిది విష్ ఉందో చూసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందించిన అశోక్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. అశోక్ కుమార్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి, పిఎంసి టీం అందరి తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. నాజర్ ఒక భారతీయ నటుడు, దర్శకుడు, నిర్మాత, డబ్బింగ్ ఆర్టిస్ట్, గాయకుడు మరియు రాజకీయ నాయకుడు. అతను ప్రధానంగా తమిళం, తెలుగు మరియు మలయాళం చిత్ర పరిశ్రమలో వర్క్ చేస్తున్నారు. అతను కొన్ని కన్నడ, ఇంగ్లీష్, హిందీ మరియు బెంగాలీ చిత్రాల్లో కూడా వర్క్ చేయడం జరిగింది. ఆయన నడిగర్ సంఘం ప్రస్తుత అధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నారు. సో నాజర్ గారు బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
ఈరోజు నాజర్ గారి బర్త్డే, ఆయన గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే విలన్ క్యారెక్టర్ అయినా ఫాదర్ క్యారెక్టర్ అయినా ఆయనకంటూ తనదైన శైలిలో ముద్ర వేసుకున్న నాజర్ గారు. పోకిరి మూవీలో I mean ఒక డైలాగ్ ఆయన్ని కట్టేసేసేసి అందరూ విలన్స్ వాళ్ళు బాగా టార్చర్ చేస్తుంటే ఒక డైలాగ్ చెప్తారనమాట. ఆ ఎంటైర్ మూవీకి అంటే మహేష్ బాబుని ఒక పోలీస్ ఆఫీసర్గా ఇంట్రడ్యూస్ చేసే సీన్ అది. ఒక ఫాదర్గా ప్రౌడ్గా ఫీల్ అవుతూ యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా అంటే ఎక్స్ ఆర్మీ ఆఫీసర్గా కూడా ఫీల్ అవుతూ వాళ్ళ సన్ గురించి మహేష్ బాబుని ఇంట్రడ్యూస్ చేస్తూ చెప్పే డైలాగ్స్ అసలు ఆ మూవీకే కంప్లీట్గా హైలైట్గా నిలిచింది. అలానే కాదు, చాలా మూవీస్లో అండ్ ప్రభాస్తో వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్కి వేశారు, చాలా సినిమాల్లో విలన్ క్యారెక్టర్స్ చేశారు. ఏ క్యారెక్టర్ చేసినా ఫన్నీగా చేసినా అక్కడ హాస్యం పండించడంలో కానీ, విలన్ క్యారెక్టర్స్ చేస్తే అక్కడ విలనిజాన్ని రక్తి కట్టించడంలో కానీ నాజర్కి నాజరే సాటి అన్నట్టు ఒక మంచి అంటే ఆయన ఒక పాత్రని ఎంచుకుంటే, అంటే ఒక దర్శకుడు ఈ పాత్ర నాజర్ గారికి అయితే బాగుంటుంది అనుకుని రాసుకుంటే ఆ పాత్ర ఖచ్చితంగా న్యాయం చేస్తారు. ఆయన ఎన్ని మూవీస్లో యాక్ట్ చేశారు, ఎన్ని మూవీస్లో మనల్ని ఎంటర్టైన్ చేశారు. నిజంగా మరిన్ని మూవీస్ చేయాలని, మరిన్ని విభిన్నమైన పాత్రలు చేసి మనల్ని అలరించాలని కోరుకుంటూ ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి నాజర్ గారు మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి కొంత మనం మాట్లాడుకుందాము. అంటే జనరల్గా ఇప్పుడు వేసవికాలం వస్తుంది, అంటే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఎండలు కూడా పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. మనం చెట్లను కొట్టేయడం వల్ల, అడవులను నరికివేయడం వల్ల, గ్లోబల్ వార్మింగ్ వల్ల టెంపరేచర్ అనేవి ఎవ్రీ ఇయర్కి పెరుగుతూ పెరుగుతూ వస్తున్నాయి. అవి మన చేతులతో మనం చేసే తప్పిదాలే. అందుకే ఒక్కరు అంటే ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించినంత వరకు అట్లీస్ట్ వాళ్ళ బర్త్డేకి ఒక్కొక్కసారి ఒక్కొక్క బర్త్డేకి ఒక్కొక్క మొక్క నాటడం అట్లాంటివి ఏదైనా ప్లాన్ చేసుకోండి. అలా చేస్తే నేచర్కి మనం ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. నేచర్ని మనం పాడు చేయటం వల్ల ఈ ఋతుపవనాల విషయంలో కానివ్వండి, లేకపోతే కాలగమనాల విషయంలో కానివ్వండి, అన్నీ డిస్టర్బ్ అయ్యి ముప్పుల్ని మనమే తెచ్చుకుంటున్నాం. ప్రకృతి వైపరీత్యాల్ని మనకు మనమే చేతులారా చేసుకుంటున్నాము. సో నేచర్ని కాపాడుకుంటూ ఉన్నాము. ఇప్పుడు వేసవికాలం స్టార్ట్ అవుతుంది, లేకపోతే తర్వాత తర్వాత సీజన్ పెరిగి కొద్ది సీజన్లోకి వెళ్ళే కొద్దీ ఎండలు అనేవి పెరుగుతూ ఉంటాయి. సో పక్షులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, వాటర్ కోసము, ఫుడ్ కోసము చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి. సో మనకి చేతనైనంతగా ఎక్కడ ఎక్కడన్నా అవకాశం ఉన్న చోట కొంచెం ఒక బౌల్లో వాటర్ని ఎప్పటికప్పుడు ఫిల్ చేయటం కానివ్వండి, కొంచెం వాటి కోసం కొంత మేత వేయటం కానీ, పెడుతూ ఉండండి. సో ఎక్కడన్నా అట్లీస్ట్ వాటికి ఏదన్నా నీడ కావాల్సి వస్తే అరేంజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకేం కావాలో మనం చూసుకోగలుగుతాం, కానీ వాటికి ఏం కావాలో అంటే నేచర్ అనేది డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఈ ఎండల్ని తట్టుకునే శక్తి ఆ చిన్న ప్రాణులకు ఉండవు కాబట్టి అవి కూడా మన తోటి ప్రాణులే కాబట్టి మనం మనుషులుగా మనం చేయగలిగిన సహాయం కంప్లీట్గా చేద్దాము. మనతో పాటు అవి కూడా బతకాలి కాబట్టి, ఎందుకంటే వృక్షో రక్షిత రక్షిత అంటారు. అలాగే పక్షులు నేచర్ని మనం కాపాడితే అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకి రిటర్న్లో మంచి గిఫ్ట్స్ ఇస్తాయన్నమాట, మనల్ని మనం సస్టైన్ చేసుకోవడానికి వీలుగా. సో ఆ బ్లెస్సింగ్స్ మనకున్నప్పుడు మన లైఫ్ మన లైఫ్ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మెడిటేషన్ చేద్దాం, నేచర్ని కూడా మనం కాపాడుకుందాం, భావితరాలకి అందిద్దాం అనమాట. మరి ఇది ఇవాళ my dear PMC కార్యక్రమం విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.